Hi friends, welcome back to our channel siddikavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంటే చాలా బాగున్నాను. అదేవిధంగా మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నా. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన మీకు నోటిఫికేషన్ అయితే వస్తాను అనమాట. లేకపోతే ఒక చిన్న లైవ్ అండి, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చాలా ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఈ రోజు అయితే మార్నింగే లేస్తూనే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పాపకైతే నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పొద్దున్నే లంచ్ ఎందుకంటే స్కూల్కి వెళ్తుంది కదా, సో అందుకని చెప్పేసి బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తానండి. ఇక్కడైతే వచ్చేసి పాపకి గోంగూర పప్పుకైతే వేసేసాను అనమాట. ఇంకా ఇది ఇంకా రైస్ అయితే చేయాలి. పెట్టేస్తామంటే ఒక పని అయితే అయిపోతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసి దోశ అనమాట. సో ఇందులోకి చట్నీ ప్రిపేర్ చేయాలి, అందులో రైస్ కడిగేసి పెట్టాలి. సో పాలైతే పెట్టేశానండి. ఇంకా పప్పు రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇవి పప్పు అయితే ఎనపాలి. ఇంకా మా వాళ్ళు చూడండి పిల్లలతో పెద్ద తలకాయ నొప్పి. సో దోశలోకి అయితే బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ అయితే చేసేసాను. ఇంకా పాలు కాంచేసి ముదులియే స్కూల్ గైని. సో ఇంకా ఈ పాలు అయితే వేడి చేసేసి ఆఫ్ చేసి అందులోకి పోపు అయితే పెట్టేసామంటే పప్పు సరిపోతుంది అనమాట. పోపు పెట్టేసి నేను పోయి పాపకి వేడి నీళ్ళు పెట్టేసి వస్తే తర్వాత దోశ వేసి తినిపించేసి స్నానం చేపించామంటే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతూ ఉందండి. అసలు ఎంత పని చేసినా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉంటుందన్నమాట. ఎందుకంటే మార్నింగ్ది తర్వాత ఆఫ్టర్నూన్వి రెండు చేయాలి, ఒకటే తినరనమాట మా పిల్లలు. కాయకవా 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 గ్రేప్స్, డ్రై గ్రేప్స్ కా. సో ఇంకా పప్పు అయితే తర్వాత పెట్టాలి. పప్పు తర్వాత పెట్టేసి ఉడికిపోయింది అనమాట గోంగూర పప్పు. మళ్ళీ టీ పెట్టాలి. టీ ఇప్పుడు కాదు, కుదరదు ఇప్పుడు టీ అసలు. పిల్లలు తాగుతారు కాబట్టి. దుద్దు పితా నిచ్చే తాగేసో मेरे हाथ से मर जाती तो. సో పాలైతే పొంగ వచ్చేస్తే పోపుకైతే ఇక్కడ పెట్టేస్తే సరిపోతుంది. పప్పు ఎందులో వేద్దాం బా. మూగు రగాతం क्या सभी हा के अत्ति भाषा बात करते तो.
మళ్ళీ దోశ పిండి అయితే బ్యాటర్ ప్రిపేర్ అయితే చేసుకున్నానండి. ఇంకా పాపకి దోశ అయితే వేసేయాలన్నమాట. సో ఇంకా పాలు దోశ తిన్న తర్వాత తాపుదామని చెప్పేసి అలానే పెట్టాను అనమాట. ఇంకా గోంగూర పప్పు కూడా అయిపోయింది. సో గోంగూర పప్పు కూడా అయిపోయింది అనమాట. కాలిపోతుంది. చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దోశ ఒకటి వేసేయడమే. ప్యాన్ హీట్ అయిన తర్వాత కాలుతూ ఉంది. ఇక్కడైతే వచ్చేసి పాపకైతే వాటర్ అయితే పెట్టేసానండి, హీట్ చేద్దామని చెప్పేసి తాగడానికి అనమాట, వాటర్ బాటిల్కి ఆఫ్టర్నూను. సో ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అయిపోయింది కదా, పాప వాళ్ళ వీళ్ళటి తాగుతుంది అని చెప్పేసి వాటర్ అయితే పెట్టాను అనమాట. కొంచెం హీట్ చేసి కూల్ చేస్తామంటే సరిపోతుంది. దోశ అయితే వేసేద్దాం. సో ఇంకా ఈరోజు మా పాపకి టిఫిన్ దోశ, బొంబాయి చట్నీ, పాలు అనమాట. మధ్యాహ్నానికి గోంగూర పప్పు అన్నం. సో పాపకైతే మనం దోశ తినిపించేసి స్నానం చేపిస్తే సరిపోతుందండి. ఇక్కడ పెట్టానబ్బా, చాలా ఫస్ట్ డే అనమాట కొంచెం. అందులో పాప మార్నింగ్ స్కూల్ అప్పుడే వెళ్ళింది, ఈవినింగ్ వరకు లేదు. బట్ ఈరోజు ఎలా ఉంటుందో ఏమో. అవే తినిపించడం అవే పంపించడం నాకు ఇష్టం ఉండదు అనమాట. ఎక్కడ తింటారండి రెండు పూట్ల. సో రెడీగా ఉందన్నమాట. బ్రష్ చేసేసి వాష్రూమ్కి వెళ్ళిపోయి. ఏమి అతుక్కుంటుందా దోశ? బాగానే వస్తుంది. ఫైనల్లీ ఇంకా బాబుకు అనమాట దోశ చిన్నది, తర్వాత కొంచెం మందంగా. సో అది పాపకి. హాయ్ బోల్. మెంటల్ అయ్యా తీయ ఫ్యాన్ डालना. हाय बोल नाना. जलता नीचे रख, नीचे रख ले. हाय बोल, हाय ना. సో కా జల్దీ కా. సో ఇంకా పాప క్యారీ అయితే పెట్టేద్దాం. బట్ క్యారీ ఎలా ఉందో ఏమో చూసి క్లీన్ చేసి.
సో ఇప్పుడే ఫ్రెండ్స్ మొత్తం అంతా తీసేసామన్నమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడ హ్యాండ్ వాషింగ్ కోసం ఇక్కడైతే వచ్చేసి మా వాడు చూడండి, హాయ్ చెప్పరా రోయ్, హాయ్ బోల్ రే. ఇక్కడ బయట పైప్ కనెక్షన్ ఇచ్చామన్నమాట. పైప్ కనెక్షను కొత్తది మిక్సీ అయితే యూజ్ చేసేసాను. జార్లు అయితే గ్లాస్ ఆగివి పగిలిపోతాయా?
జాగ్రత్తగా వాడుకో. ఇప్పుడు కొత్తగా వచ్చినాయంట.
ఈ మన పిల్లలు అక్కడ ఇయ్యాడుంది చెప్తాను.
పిల్లలకి ఇచ్చవా? మన పిల్లలకి మిక్సీ గిన్నెలు ఇస్తావా?
అదొకటేలే వచ్చింది గ్లాసు,
చిన్న గ్లాసే.
ఇది మధ్యలో ఒక్కటి రాలే. సో 3 జార్లు తర్వాత ప్రీతి అయితే తెచ్చుకున్నాం అనమాట. పాపులరు ఇక్కడ అనమాట. పల్స్ 0 1 2 ఆఫ్ 1 2 స్పీడ్ బాగా వచ్చింది. అప్పుడు ఇలా రౌండ్గా వచ్చేది. ఇప్పుడు 5 years warranty అనమాట. మోటరు అతుక్కుంటూ ఉందండి దీనికి, కొత్తది కదా. ప్రీతి పాపులర్ తెచ్చుకున్నాము. ఇంకా తర్వాత గ్యాస్ పొయ్యి కూడా తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా చిన్నది రైస్ కుక్కరు, బట్ అవి ఇంకా యూజ్ చేయలేదు. యూజ్ చేసినప్పుడు డెఫినెట్లీ అయితే చూపిస్తా. మిక్సీ అయితే యూజ్ చేస్తాను అనమాట. ఇంకా సో బయట పాత జార్లు మొత్తం తీసేస్తున్నా. ఇదైతే వచ్చేసి చిన్నదండి, మార్నింగ్ యూజ్ చేసా. గందరగోళంగా ఉంది కదా ఇల్లంతా. సో కొంచెం వర్క్ చేస్తున్నాం కాబట్టి గందరగోళంగానే ఉంది. ఇంకా ఇక్కడ టైల్స్ వేసేసి హ్యాండ్ వాషింగ్ పెట్టాలి. అక్కడి నుంచి బయటికి ఇచ్చేసాం పైప్ కనెక్షను. అప్పుడు లోపల ఉండింది. పొద్దున్నే తలస్నానం చేపించింది. సో ఇంకా పాత మిక్సీలు మొత్తం ఇందులో అయితే సర్దేశాను అనమాట. కొత్త మిక్సీ ఎవరికి?